నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా ఈరోజు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే మంచి ఆరోగ్యమైన ఫుడ్. ఇది చాలా మాటలు చెప్పడం జరిగింది, Achamani Abiruchulu పెట్టడం జరిగింది, చూసారు. మరి ఆ వీడియోలు అయితే డిలీట్ అయిపోయినాయి, కానీ ఆనందాల అరువులలో ఇంకా ఉన్నాయండి. మరి ఎక్కడో లోపలికి ఉన్నాయి, చూడలేదు. మరి ఇప్పుడు చెప్పే విధానం వేరు, అప్పుడు చెప్పే విధానం అంతా వేరు. ఇది మరి చెప్పాలి ఇప్పుడు కరెక్ట్గా. ఇది కూరాటకుండ అంటే మట్టి కుండ. ఈ మట్టి కుండకి శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి ఇలాగా కంకణం కట్టి, మరి రోజు మరి అన్నం వండుకుంటాం కదా, అన్నం వండుకుని పూర్వం ఏం చేసేవారంటే అన్నం వండుకున్న కడిగేసి మరి బియ్యం ఫస్ట్ కడిగిన నీళ్లు కింద ఉంచేసి రెండో పొట్టు కడిగిన నీళ్లు ఈ కూరాటకుండలో పోసేవారు. మరి అలాగే అన్నం ఇలాగ వండిన తర్వాత ఇలా ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత గంజి వస్తుంది కదా, ఇలాగా ఈ గంజ ఇలా వాచానండి. ఇందాక ఒక రైస్ వండటం జరిగింది, బ్రౌన్ రైస్ వాచాను. ఈ గంజి అయితే చక్కగా ఇదిగో చల్లారిపోయింది, చేయి పెట్టినా కూడా చూసారా. ఈ చల్లారిన గంజి మాత్రమే వేయాలి ఇందులో. మరి వేడిగా ఉండగా వేసేసామనుకోండి అదొక స్మెల్ వస్తుంది, లచ్చించారు స్మెల్ రాదు. విటమిన్ అనేది అలాగే ఉంటుంది, కానీ లచ్చించారులాగా స్మెల్ రావాలన్నా మంచి పులప ఊరాలన్నా గంజి చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో వేసుకోవాలి. అలాగా రెండు పూట్ల వేసేవారు, అంటే ఉదయం సాయంత్రం కూడా వేసేవారు పూర్వం. మరి నేనైతే ఒక పూట వేస్తున్నాను. ఇప్పుడు ఇలాగా కుండ పెట్టుకుని ఇలా చెయ్యాలి అంటే అంటూ ముట్టు తగలకూడదు, మైలుగాలి తగలకూడదు, మరి ఎక్కడికైనా వెళ్ళొస్తే ఈ కుండకు తగలకూడదు, అలాంటప్పుడు మంచిది కాదు. మరి లక్ష్మీదేవి, మనం లక్ష్మీ కుండ, లచ్చించారు కుండ, కూరాట కుండ, ఇన్ని రకాల పేర్లు ఉన్నాయి ఈవిడికి. ఒకటే లక్ష్మీదేవి. మరి చాలా శ్రద్ధగా మనం ఒక సాంప్రదాయంగా చేసుకోవాలి. ఇలాగంటే ప్రతి ఒక్కరికి వీలవ్వదు, ఇది నిజమైన మాట కదా. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే మీకు నేను చెప్పేది, ఇప్పుడు ఇలా కుండ పెట్టాను నేను, నాకు వదిలేయండి ఇది. మీరందరూ లచ్చించారు పెట్టుకోవాలనుకుంటున్నారా? మీరు ఇలా చెప్తున్నారు కదా, మాకు అందరం లచ్చించారు పెట్టుకోవాలనుకుంటున్నామండి, పెట్టుకుంటాం మేము, మీరు ఎలాగది చెప్పండి అని అన్నారే అనుకోండి. చక్కగా మరి ఇలాగ నీళ్లు పెట్టండి ముందు. నీళ్లు మరిగేటప్పుడు బియ్యం, కడిగిన బియ్యం ఒకసారి కడిగేసి, ఇప్పుడైతే గిద్ద మైసరే కదా, ఆ బియ్యం అయినా సన్న బియ్యం అయినా పర్వాలేదు, చక్కగా కడిగేసి అవి 10 నిమిషాల ముందు నానబెట్టుకోండి. అప్పుడు 10 నిమిషాల ముందు నానబెట్టుకుని ఈ గిన్నెతో నీళ్ళు పెట్టుకున్నారు కదా, నీళ్ళు మరిగేటప్పుడు ఆ బియ్యం దేవేసి ఇందులో వేసేయండి. ఇదిగో ఇది గెంజి అనమాట. ఇది మెల్లగా వాచుకున్నాం అనుకో గిన్నెలోకి గెంజి వస్తుంది. అప్పుడు ఈ అన్నం కూడా మనకి చక్కగా తినడానికి ఏ పువ్వులా ఉంటుంది, చేతికి అంటుకోకుండా వండేవారు, జిగురుగా చేతికి అంటుకోకూడదు అన్నం అనేవారు మరి పూర్వం. అప్పుడు అన్నం బాగుంటుంది, అన్నం పొడిపొళ్ళాడుతూ ఉంటుంది, చాలా ఆరోగ్యం, వేడి అనేది ఉండదన్నమాట. గంజి ఎప్పుడైతే అన్నంలోంచి తీసేసామో అప్పుడు ఆ అన్నం వేడి చేయదు. లేదు అనుకోండి, ఈ నీళ్ళతోటి ఎగరబెట్టేవారు. పండగలప్పుడు అత్యవసర అన్నం అని వండుకునేవారు గంజి వార్చకుండా, అది గొప్ప, అది వేడి.
ఇలా గంజి తీసేసిన అన్నం మంచి సలవ అలాగా వండేవారు పుల్లల పొయ్యి మీద. సరే, ఇప్పుడు గంజి తీసేసిన తర్వాత నేను పొద్దుట వండాను అన్నం. ఇదిగోనండి గింజ తీసేసాను. ఈ గింజ చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన గింజ మరి నేను అలా నిన్న పొద్దుట వాచిన గంజిది ఇది. ఈ గంజిలో ఇది చల్లారిపోవాలి. ఇప్పుడు అన్నం వాచానండి, ఉడుకుతున్న అన్నం వాచాను అనుకోండి. మరి నేను పొద్దుట ఉదయం బ్రౌన్ రైస్ వండటం వాచడం అయ్యింది. ఇదిగో ఇప్పుడు ఈ గంజి చల్లారింది కదా, అందులో వేసేసుకోవాలి. అలా వేయడం వల్ల ఈ రెండు కలిసేటప్పటికి ఏమవుతుందంటే మంచి పులపూరుతుంది, మంచి మంచి స్మెల్ వస్తుంది. ఇది గొప్ప ఆరోగ్యం. రెండు పూట్ల వండుకున్నారనుకోండి, గంజి వేయండి, బియ్యం కడిగిన నీళ్ళు అది వేయొద్దు. ఇలాగ ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో వేసుకోండి. మీకు చెప్పడం నేను చెబుతున్నాను కానీ నాకు కంగారులో అటు ఇటుగా చెబుతున్నానేమో అని భయం. అర్థమైంది కదా. అన్నం వాచుకున్నారు కదా, వాచిన ఈ గంజిలో రేపు పొద్దుట మళ్ళా గంజి వేయాలి అంటే, ఈ గంజి వేయాలి అంటే గంజి ఒక గిన్నెలో ఇంకో గిన్నెలోకి వాచుకుని చల్లారాక ఈ గింజలో కలుపుకోవాలి. అలాగా కలిపిన గంజిది ఇలా 3 రోజులు కానీ 4 రోజులు కానీ చేసేటప్పటికి మంచి పులప అనేది వస్తుంది అనమాట, మంచి స్మెల్ వస్తుంది. అందులో పచ్చిమిర్చి, ఒక టమాటా, ఇలా పండు పచ్చిమిర్చి కానీ పచ్చి పచ్చిమిర్చి కానీ, ఒక ఉల్లిపాయ, అలాగే 2 వంకాయలు, 2 బెండకాయలు, కొత్తిమీర అనేది తప్పనిసరిగా ఉండాలి, మంచి స్మెల్ వస్తుందండి. అలాగే పచ్చి కరివేపాకు ఇవి వేసేసి ఇదిగో ఉప్పు, కారం, పసుపు, ఇంతేనండి, ఏమీ వేయనవసరం లేదు. ఇది నూనె లేని వంట, తాలింపు అనేది పెట్టకూడదు, తాలింపు పెడితే రుచి ఉండదు. దీనికి అంత గొప్ప గుణం ఉన్నదన్నమాట. చక్కగా మీరు ఎవరైనా కానీ ఇలా చేసుకున్నారనుకోండి, ప్రతి ఒక్కరు కూడా లచ్చించారు పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా. గంజి ఒక గిన్నెలోకి వాచుకుని ఉంచుకోండి. మీరు రైస్ కుక్కర్లో పెట్టుకుంటారు, మామూలుగా ప్రెషర్ కుక్కర్లో కూడా పెట్టేసుకుంటాం. ఇప్పుడు అలాగా వండేసుకుంటున్నాం కాదు, అలాగా ఉడికించుకుంటున్నామండి. ఇది ఇలా వండుకోవాలి అనేది మరి పెద్దలు కూడా చెబుతున్నారు. చక్కగా ఇది అన్నం రెడీ అయింది. ఈ గంజిలోకి గంజి వంచేస్తానండి. వంచేసి చక్కగా మరి ఇది చల్లారిన తర్వాత ఇందులో కలుపుతాను. అలాగా 4 రోజులు కలుపుతానండి నేను. అది కొంచెం కొంచెం వస్తుంది అనమాట. కొంచెం కొంచెం వచ్చినా ఎక్కువ వచ్చినా ఇది పులుపు అనేది వచ్చేస్తుంది. 2-3 పూటల అంటే 2-3 సార్లు 3 సార్లు కలిపేటప్పటికి 3 రోజులకి. అప్పుడు ఇందులో ఏమీ లేదు, నేను చెప్పిన ఈ ఐటమ్ వేసేసుకుని కట్ చేసేసుకుని ముక్కల కింద వేసేసుకుని పొయ్యి మీద పెట్టి సిమ్లో ఉంచేయండి. ఎంత మరిగితే అంత రుచి. ఎంత అంటే ఈ ఉల్లిపాయ ముక్కలు కానీ, ఈ టమాటా ముక్క కానీ, ఈ వంకాయ ముక్కలు కానీ, టమాటా ముక్కలు కానీ మెత్తగా అయిపోవాలి. అలా మరగాలి. మరిగితే మరిగేటప్పుడు పలసగా ఉంటుంది. అయిన తర్వాత చిక్కదనం, చల్లారిన తర్వాత చిక్కగా వస్తుంది. 3 రోజులున్నా దాని రుచి రెట్టింపు అవుతుంది. ఇలాగా పెట్టుకోగలుగుతారని మీకు అందరికీ చేసుకునేటట్టు ప్రతి ఒక్కళ్ళు పోరాటకుండా లేకుండా, మట్టికుండా లేకుండా ఇలా గిన్నెలో వచ్చిన గంజి, పూట పూటకే వచ్చిన గంజి, అన్నం వండినప్పుడల్లా వచ్చిన గంజి చల్లారిన తర్వాత ఇది నిన్నటిది కదా, ఇందులో పోసేయాలి. చల్లారిన తర్వాత ఇందులో పోసేయాలి. అప్పుడే మనకి లచ్చించారు రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ, మీరు అందరూ చేసుకుంటారని నేను ఆశపడుతూ చెబుతున్నాను. ఆరోగ్యం అని ఇది ఎన్ని కోట్లు పెట్టి కొనుక్కుందామన్నా దొరకదు. లచ్చించారంటే అమ్ముతారా ఎక్కడైనా? అమ్మితే కృత్రిమంగా తయారు చేస్తారేమో తప్ప ఇలాగా తయారు చేసి ఉండదని నాకు తెలుసు. ఎందుకంటే ఇలా చెయ్యాలి అంటే ఇలా 4-5 రోజులు ఊరబెడితేనే కానీ ఇలా ఒరిజినల్ లచ్చించారు అనేది రాదు. దీనికి ఇంకొకటి కూడా నేను మళ్ళీ చేసి పెడతాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.